Visakha పోర్టులో దొరికిన డ్రగ్స్ కంటైనర్పై పనిగట్టుకొని ఇక పచ్చ బ్యాచ్ రంగంలోకి దిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఏది జరిగినా అది jagan చేసిందే అవుతుంది. కానీ వాళ్ళు మాత్రం మంచి జరిగితే మాత్రం అది వాళ్లకు క్రెడిట్ అంటారు. పచ్చ కుట్రలో మరో భాగంగా తెరలేపిన ఓ ఘటన ఇప్పుడు విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్ కంటైనర్లపై అందరి గురి ఉంది. ఎక్కడేం జరిగినా దాన్ని ఏపీ ప్రభుత్వంపై బురద జల్లేందుకు chandrababu అండ్ కో టీం ఎంత రెడీగా ఉంటుందో కూడా ఈ సందర్భంగా మరోసారి రుజువైంది. అయితే ఇక్కడే అసలు నాటకం అడ్డం తిరిగింది. మరో మరో కొత్త కొత్త నాటకాలు వేస్తూ ముందుకెళ్లే టీడీపీకి బెడిసి కొట్టిందనే చెప్పాలి విశాఖ పోర్టులో దొరికిన ఈ డ్రగ్స్ కంటైనర్ బాగోతం. ఈ స్మగ్లింగ్ దందా వెనుక తెలుగుదేశం పార్టీ నేతల పాత్ర ఉందనే అసలు విషయం ఇప్పుడు బట్టబయలైంది. అవును, ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్స్ రాష్ట్రానిగా మార్చిందట. డ్రగ్స్ స్వాధీనంలో ఏపీ పోలీసులు, పోర్టు అధికారులు సహకరించకపోవడంపై అధికార పార్టీ హస్తం ఉందంది. ఇంత భారీ స్థాయిలో డ్రగ్స్ రాష్ట్రంలోకి రావడంపై విచారణ జరగాలని ఈ పెద్ద మనిషి chandrababu రెచ్చిపోయాడు. ఇక ఆగం పవన్ ఏపీకి రాజధాని లేకుండా చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాలకు అడ్డాగా మార్చిందట. ఎక్కడ గంజాయి పట్టుబడ్డా మూలాలు అక్కడే ఉంటున్నాయట. విశాఖ పోర్టులో ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ దొరకడం ఆందోళన కలిగిస్తుందట పవన్కు. ఏపీలో డ్రగ్స్ మాఫియాను కట్టడి చేయాలట. ఈ పవన్ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. కట్ చేస్తే ఈ ఇద్దరి తీగ డొంకంతా కదిలింది. ఇప్పుడు నందమూరి, నారా, దగ్గుపాటి కుటుంబాల పేర్లు బయటకు వస్తున్నాయి. డ్రగ్స్ రాకెట్లో కోటయ్య చౌదరి, వీరభద్రరావులకు ఆయా కుటుంబాలకు ఉన్న సత్సంబంధాలు ఇప్పుడు బట్టబయలవుతున్నాయి. ముఖ్యంగా పురంధేశ్వరి కుమారుడు, సమీప బంధువు ప్రసాదరావులతో కలిసి సంధ్య ఆక్వా కంపెనీ ఏర్పాటయిందని తేలింది. దీనికి తోడు నారా lokesh తోడల్లుడు గీతం భరత్ కుటుంబంతోనూ వీరభద్రరావుకు సన్నిహిత సంబంధాలు బయటపడ్డాయి. తెలుగుదేశం పార్టీ నేతలు దామచర్ల సత్య, లావుశ్రీ కృష్ణదేవరాయలు, కోటయ్య చౌదరి పూర్తి సన్నిహితం ఉన్నట్లు కనబడుతుంది. మొత్తంగా మొత్తంగా ఈ వ్యవహారం చుట్టూ రాజకీయం ఉందనేది పచ్చ బ్యాచ్కి ఇప్పుడు కంగు తినే అంశం. దర్యాప్తులో వేళ్ళన్నీ తమ వైపు చూపిస్తున్నాయని chandrababu ఇప్పుడు అస్సలు ఊహించి ఉండరు. కానీ కథ ఏ స్థాయిలో అడ్డం తిరిగిందంటే మొదట రెచ్చిపోయిన chandrababu, నారా lokesh, పవన్లకు మైండ్ బ్లాక్ అయిపోయింది. విశాఖ తీరానికి చేరిన సదర కంటైనర్ లైసెన్స్ బే కాలనీ ప్రాంతంలో ఉన్న Sandhya aqua exports private limited పేరు మీద ఉన్నట్లుగా గుర్తించారు అధికారులు. ఈ కంపెనీకి కూనం వీరభద్రరావు ఎండీగా ఉన్నారు. సీఈఓగా ఆయన కుమారుడు కోటయ్య చౌదరి వ్యవహరిస్తున్నారు. విశాఖలో అందుబాటులో ఉన్న ఆ company supply chain management vice president R V L Giridhar, company ప్రతినిధులు పూరి శ్రీనివాస్ కృష్ణాచార్య, అలాగే శ్రీకాంత్, కె భరత్ కుమార్ రప్పించారు. కంటైనర్ సీల్ నెంబర్ చూపించి అందులో ఏముందని సిబిఐ అధికారులు వారిని ప్రశ్నించారు. సంధ్య ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ కూనం వీరభద్రరావుకి ఘనమైన చరిత్రే ఉందట. ప్రకాశం జిల్లాకు చెందిన ఇతను దగ్గుపాటి పురంధేశ్వరి మాజీ వియ్యంకుడికి చెందిన సంధ్యా మైరైన్లో పార్ట్నర్గా ఉన్నారు. ఇదిలా ఉండగా కూనం వీరభద్రరావుపై యుఎస్ పోలీసులు రెండు వేల పదహారులోనే కేసు నమోదు చేశారు. ఆ ఏడాది జూలై ముప్పైన లాస్ ఏంజల్స్ నుంచి న్యూజెర్సీకి వెళ్తున్న విమానంలో తన పక్కనే నిద్రిస్తున్న మహిళా ప్రయాణికురాలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. ఈ ఘటనలో వీరభద్రరావును ఎఫ్బీఐ అరెస్టు చేసి న్యూయార్క్ కోర్టులో హాజరు కూడా పరిచారు. అనంతరం తానా ప్రతినిధుల సహాయంతో ఈ కేసు నుంచి ఆయన బయటపడ్డారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కాముల్లోనూ వీరభద్రరావు పాత్ర ఉందని తేలింది. ఈయన నేతృత్వంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు చేతులు మారినట్లుగా సమాచారం అందుతోంది. మొత్తం కథ ఇప్పుడు తెలుగుదేశం వైపు తిరగడంతో chandrababu, పవన్ మైండ్ బద్దలవుతుందట. విశాఖ తీరంలో దొరికిన ఈ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్తో తెలుగుదేశం పార్టీ నేతలకు నేరుగా సంబంధాలున్నట్లుగా తేలింది. టీడీపీ నేతలు దామచర్ల సత్య, లావు కృష్ణదేవరాయలు, రాయపాటి జీవన్లతో నిందితుడు కోటే చౌదరి దగ్గరి సంబంధాలు కనబడుతున్నాయి. దామచర్ల సత్య తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu కు అత్యంత ఆప్తుడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ కేసులో నారా lokesh కు కూడా నేరుగా సంబంధం ఉండే అవకాశం ఉందని సమాచారం అందుతోంది. రొయ్యల మేతలో వాడే ఈస్టును తొలిసారి బ్రెజిల్ నుంచి ఆర్డర్ ఇచ్చాం. తక్కువ ధరకే క్వాలిటీ ఈస్ట్ లభిస్తుండటంతో ఐసీసీ బ్రెజిల్ కంపెనీకి డిసెంబర్లో డబ్బులు చెల్లించాం. జనవరి పద్నాలుగున బ్రెజిల్ నుంచి బయలుదేరి మార్చి పదహారున విశాఖకు వచ్చింది. ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ సమక్షంలో కంటైనర్లోని డ్రగ్స్ను టెస్టు చేయగా నిషేధిత డ్రగ్గా సిబిఐ అవమాని అనుమానించింది. మా ప్రమేయం ఏమీ లేదు, విచారణ సహకరిస్తాం, రాజకీయాల కోసం కొన్ని పార్టీలు దీన్ని వాడుకోవడం విచారకరమని వివరణ ఇచ్చారు. ఏదేమైనా తీగ లాగితే chandrababu డొంక మొత్తం కదిలింది. ఇప్పుడు చెప్పండి, ఈ దీని వెనకాల ఉన్న పెద్దలు ఎవరై ఉంటారు?